అలా బతికిందా అలా బతుకుతా అని చెప్పి తండ్రి ఏం చేస్తాడు, విసిగిపోయి తన ఆస్తిని తనకి చేతులు పెట్టి పంపించేస్తాడు. పంపించగానే ఆ చిన్న కుమారుడు ఏం చేస్తాడండి, తన ఆస్తిని తీసుకెళ్ళి మొత్తం దుర్వ్యాపారం చేస్తాడు. అంటే తనకున్న దాన్ని మొత్తం తిని తాగి మొత్తం సుఖించి అన్ని చేసి తన ఆస్తి మొత్తం చివరికి స్నేహితులకి ఇచ్చేసి అన్ని చేసి ఏమవుతుంది, తన ఆస్తి మొత్తం కోల్పోతాడు. ఆస్తి మొత్తం కోల్పోయి మరలా ఏమవుద్ది, ఆ ఆస్తి మొత్తం కోల్పోయిన తర్వాత తన దగ్గర తినడానికి కూడా డబ్బులు ఉండవు, తిండి అసలు తినడానికి ఏమీ ఉండదు. చివరికి ఏమవుద్ది, పుట్టు తింటాడు, పంది తినే పుట్టు తింటాడు. అలా తింటున్నప్పుడు తన తండ్రి మరలా గుర్తొస్తాడు. గుర్తొచ్చి నా తండ్రి దగ్గరికి వెళ్తే అట్లీస్ట్ పనివాడికైనా నేను మరలా జాయిన్ అయిపోవచ్చు, నా తండ్రి ఎలాగైనా నన్ను క్షమిస్తాడని చెప్పి ఏం చేశాడండి, తనకున్న ఆ యొక్క ఆ తన తన శరీరం కూడా చెడ్డగా ఉంటది, తన స్నానం చేయడం ఏమి ఉండదు, చాలా దరిద్రంగా ఉంటాడు. ఆ దరిద్రమైన దేహంతో తన తండ్రి ఇంటికి వెళ్తాడు. తండ్రి మీద నుంచి చూస్తాడు, మేడ మీద నుంచి చూస్తాడు, కుమారుడు వస్తాడని ఎక్కడి నుంచో చాలా దూరం నుంచి గుర్తుపట్టేసి పరిగెట్టి వెళ్ళి ఏం చేస్తాడు, కుమారుని హత్తుకొని, చాలా దరిద్రంగా ఉంటాడు కుమారుడు, తప్పు చేశాడు, పాపాలు చేసుకో వచ్చాడు. కానీ కుమారుడు దూరం నుంచి తన బిడ్డను చూసి పరిగెత్తుకెళ్ళి కౌగిలించుకుని ఏం చేస్తాడు, తను తీసుకొచ్చి ఇగో నా కుమారుడు మరలా తిరిగి వచ్చాడు అని చెప్పి తను కౌగిలించుకొని తన వస్త్రాలను తీసి చక్కగా స్నానం చేయించి కటింగ్ చేయించి చాలా నీట్గా తయారు చేసి ఊరు మొత్తం తీసుకొచ్చి మరలా నా కుమారుడు తిరిగి వచ్చాడని చెప్పి అందరికి ఊరు మొత్తం భోజనం పెడతాడు. అదేవిధంగా మంచి విలువైన వస్త్రాలు ధరించి విలువైన ఆభరణాలు ఆభరణాలు ధరిస్తాడు. ఇది మనం బాగా తెలుసుకున్న విషయం. తప్పిపోయిన కుమారుడు తప్పిపోయిన కుమారుడు మరలా తన తప్పును తెలుసుకొని వచ్చాడనే విషయాన్ని మనం నేర్చుకున్నాం. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు అది కొత్త నిబంధనలో మనకి తప్పిపోయిన కుమారుడు ఆ మాట రాయబడుతుంది. ప్రియమైన వాళ్ళు, ఈరోజు ఆ పాత నిబంధనలో ఒక ఆయన ఉన్నాడు. సేమ్ ఈ యొక్క తప్పిపోయిన కుమారుడు ఆ ఉపమానం ఉపమానం ఎలా అయితే ఉంటుందో పాత నిబంధనలో కూడా ఒక తప్పిపోయిన కుమారుడు అనే ఒక అంశం మీద నేను ఒక మాటను చెప్పాలనుకున్నాను. అక్కడ ఆ తప్పిపోయిన కుమారుడు ఏ తప్పునైతే చేశాడో ఇక్కడ కూడా ఈ యొక్క రాజు ఈ యొక్క రాజు ఒక ఆయన ఉంటాడు. ఆయన కూడా సేమ్ అదే తప్పుని చేసి అక్కడ మనకు ఆ సంభాషణ ఎలా ఉంటుందో సేమ్ ఇక్కడ సేమ్ ఇలానే కనబడుతుంది. కాబట్టి ఈ పాత నిబంధనలో తప్పిన కుమారుడు వలె కనబడిన ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు గురించి ఈరోజు మనము ధ్యానం చేసుకుందాం. ప్రియమైన వాళ్ళారా, ఈ రాజు ఎవరో కాదు, రెండో దినవృత్తాంత గ్రంథం ముప్పై మూడో అధ్యాయంలో కనబడతాడండి. రెండో దినవృత్తాంత గ్రంథం ముప్పై మూడో అధ్యాయంలో ఒక రాజు కనబడతాడు. ఆ రాజు పేరు మనష్షే. ఆ రాజు పేరు మనష్షే. ఆ యొక్క మనష్షే ఎవరో కాదు, సాక్షాత్తు హిజ్కియా. మనందరూ బాగా తెలుసు. హిజ్కియా తన ప్రార్థన చేసేటప్పుడు, తనకు మరణకరమైన రోగం ఉన్నప్పుడు ప్రార్థన చేసేటప్పుడు దేవుడు తనకు పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇస్తాడు. ఆ ఆయుష్ ఇచ్చి దేవుడు తన ఆయుష్ని పొడిగిస్తాడు అన్నమాట. పొడిగించి తన రాజ్యాన్ని చక్కబెట్టుకోమని చెప్తాడు. అంతటి గొప్ప మహనీయుడైన రా రాజు యొక్క కుమారుడు ఈ మనష్షే.
ప్రియమైన వారలారా, యాక్చువల్గా ఈ యొక్క ఆ ఎవరు ఈ హిజ్కియా యొక్క కుమారుడు అంటే ఎలా ఉండాలి? హిజ్కియా కుమారుడు అంటే ఎలా ఉండాలి? చాలా భక్తిపరుడు హిజ్కియా, చాలా భక్తిపరుడు. మనందరి బాధలు హిజ్కియా యొక్క ఆ హిజ్కియా గురించి మనం ధ్యానం చేసుకున్నప్పుడు చాలా చక్కగా కనబడతాడు. అయితే తన కుమారుడు ఎలా ఉండాలి? హిజ్కియాలోనే ఉండాలి కదా. ఇప్పుడు తల్లిదండ్రుల బుద్ధులు పిల్లలకు వస్తాయని అంటాం. అప్పుడు తండ్రి తల్లిదండ్రుల బుద్ధులు ఉన్నప్పుడు యాక్చువల్గా కుమారుడికి తండ్రి బుద్ధులే రావాలి. కానీ తండ్రికి ఎలాంటి లక్షణాలు ఉన్నాయో క్వైట్ ఆపోజిట్, ఖచ్చితంగా ఆపోజిట్ వెర్షన్ లో తన కుమారుడు ఉంటాడు. పోనీ తన తల్లి అయినా చెడ్డదని అంటే తన తల్లి కూడా చాలా మంచిది. తన తల్లి కూడా హెప్సిబా, తన తల్లి చాలా మంచిది. హెప్సిబా అంటే ఇష్టురాలు అని అర్థం. హెప్సిబా అంటే ఇష్టురాలు అని అర్థం. అంటే ఆ పేరు తగ్గట్టు ఆమె ఇష్టురాలుగా బతికింది. హిజ్కియా అనగా దేవుడే నా బలం, యెహోవాయే నా బలం అని అర్థం వస్తుంది. అంటే ఆ పేరు తగ్గట్టు తాను బ్రతికాడు. కానీ ఈ యొక్క మనష్షే మాత్రం అలా బతకలేకపోయాడండి, అలా బతకలేకపోయాడు. యాక్చువల్గా వీళ్ళిద్దరూ భక్తిపరులే. ఆ హిజ్కియా భక్తిపరుడే, అదేవిధంగా ఆ తన తన తల్లి హెప్సిబా కూడా భక్తిపరురాలు, భక్తిపరురాలు కుటుంబం నుంచి వచ్చాడు. అంటే చిన్నప్పటి నుంచి భక్తిలో పెరిగాడు. కానీ తన రాజ్యాన్ని పరిపాలించే సమయానికి వచ్చేసరికి మాత్రం చాలా చాలా క్రూరంగా పరిపాలన చేశారండి. ఇప్పుడు మనం ఇలాంటి వాళ్ళు మనం చూస్తాం, చరిత్రలో చాలా చెడ్డవారిగా కనబడుతుంటాం. జర్మనీ దేశాన్ని అల్లకల్లోలం సృష్టించాడండి. తన ప్రజల్ని, సొంత ప్రజల్ని తను హిట్లర్ ఏం చేసేవాడు, ఎవరైనా తన మీద తప్పుడు ఆర్టికల్స్ రాస్తే వెంటనే చచ్చిపోయేవాళ్ళు. వాళ్ళు ఎవరైనా తన మీద చెడ్డ మాటలు పలికిన వెంటనే చంపించేవాడు. ఏమాత్రం ఒకటో ఇద్దరు అన్నట్లు కొన్ని వేల మందిని ఒకేసారి చంపించేవాడు. చాలా భయంకరమైన పరిపాలన చేశారు. అలాంటి అలాంటి కోవలోకి వస్తాడు ఈ యొక్క రాజు. ఎవరు? మనష్షే. అలాంటి కోవలోకి వస్తాడు. ఎందుకంటే చాలా క్రూరమైన పరిపాలన. ప్రేమ వాళ్ళారా, యాక్చువల్గా సొలొమోను పరిపాలన చేసినప్పుడు ఏమైందంటే తాను తీసుకున్న ఒక చెడ్డ నిర్ణయం వల్ల రాజ్యం రెండు భాగాలు అవుతుంది. రాజ్యం రెండు భాగాలు అవుతుంది. అంటే ఇజ్రాయెల్ రాజ్యం రెండు భాగాలు అయిపోతుంది. మొత్తం పన్నెండు గోత్రాలు ఉంటాయి కదండి. ఆ పన్నెండు గోత్రాల్లో రాజ్యం రెండు భాగాలు అయిపోతుంది. రాజ్యం రెండు భాగాలు అయిపోయినప్పుడు ఉత్తర రాజ్యంలో పది గోత్రాలు వెళ్ళిపోతాయి, దక్షిణ రాజ్యానికి ఒక రెండు గోత్రాలు వెళ్ళిపోతాయి అన్నమాట. మొత్తం పన్నెండు గోత్రాలు ఉంటాయి కదండి. ఆ పన్నెండు గోత్రాల్లో ఈ యొక్క ఉత్తర గోత్రానికి పది రాజ్యాలు, దక్షిణ రాజ్యానికి రెండు గోత్రాలు, మొత్తం పన్నెండు గోత్రాల్లో అటు పది ఇటు ఇటు రెండు. అయితే ఆ యొక్క ఉత్తర రాజ్యానికి పంతొమ్మిది మంది రాజులు పరిపాలన చేస్తారు. పది పది గోత్రాల్లో పంతొమ్మిది మంది రాజులు పరిపాలన చేస్తారు. ఈ దక్షిణ రాజ్యంలో రెండు గోత్రాలు ఉంటాయి. యూదా గోత్రం మనందరూ బాగా తెలిసింది యూదా గోత్రం, అదేవిధంగా రెండో గోత్రం ఉంటుంది, చిన్న గోత్రం బెన్యామిన్ అనే గోత్రం ఉంటుంది. అంటే ఈ రెండు గోత్రాలకి దాదాపు ఇరవై మంది రాజులు పరిపాలన చేస్తారు. చిన్న రాజ్యమైన ఇరవై మంది పరిపాలన చేస్తారు.
అది పెద్ద రాజ్యమైన పంతొమ్మిది మంది రాజులు, అంటే ముప్పై తొమ్మిది మంది రాజులు పరిపాలన చేస్తారు. యాక్చువల్గా ముప్పై తొమ్మిది మంది రాజుల్లో అతి క్రూరమైన వాడు, అతి ఎక్కువ కాలం పరిపాలన చేసిన రాజు ఈ యొక్క మనష్షే. యాభై ఐదు సంవత్సరాలు, దాదాపుగా యాభై ఐదు సంవత్సరాలు యాభై ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తారు. అదేవిధంగా అతి చిన్న వయస్కుడిగా, అతి చిన్న వయసులో కూడా రాజుగా నియమింపబడతాడన్నమాట. తనకి రాజు అయ్యేసరికి తన వయసు ఎంత తెలుసండి? రాజు అయ్యేసరికి తనకి పన్నెండేళ్ల వయసు. చూద్దాం, మీ అందరూ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ఒకసారి ఓపెన్ చేసినట్లయితే అసలు ఎవరు ఈ మనష్షే, అసలు చే-, తను చేసిన తన పొరపాట్లు ఏంటి, తను ఎలా సరిదిద్దుకున్నాడు విషయాలు మనం నేర్చుకుందాం. మనష్షే గురించి మనం మాట్లాడుకుందాం. ఆ రెండో దినవృత్తాంత గ్రంథం మీకు యాక్చువల్గా మీకు చూడాలంటే రెండో దిన దినవృత్తాంత గ్రంథం చూడొచ్చు. అదేవిధంగా మా రెండో రాజుల గ్రంథంలో ఇరవై ఒకటి అధ్యాయంలో కూడా మనకి మనష్షే కనిపిస్తాడండి. కానీ నేను రెండో దినవృత్తాంత గ్రంథం ముప్పై మూడో అధ్యాయాన్ని చూస్తున్నాను, ఒకసారి దాన్ని చూడండి వీలు వీలైన వారు. మనష్షే ఏలన ఆరంభించినప్పుడు పన్నెండేండ్ల ఆడిపై ఆడ యెరూషలేములో యాభై ఐదు సంవత్సరాలు ఏలెను. ఇతడు ఇజ్రాయేల్ ఎదుటి నుండి యెహోవా వెళ్ళగొట్టిన అన్యజనులు చేసిన హేయక్రియలను అనుసరించి యెహోవా దృష్టికి చెడు నడక నడిచింది. ప్రియమైన వర్లరా, ఈ యొక్క మనష్షే పన్నెండో ఏట ఆ పన్నెండో ఏట రాజ్యాన్ని ఏలం ప్రారంభించింది. ప్రియమైన వాళ్ళ, మీ విషయం గమనించండి. నేను వాక్యం చదువుతున్నప్పుడు నాకు ఒక ఆ, ఒక ఆలోచన వచ్చింది. ఒక ఒక మైండ్లో ఒక ఏంటంటే, యాక్చువల్గా హిజ్కియాకి ఆ హిజ్కియా నీ పని అయిపోయింది అని చెప్పి ప్రవక్త వచ్చి చెప్తారు. హిజ్కియా నీ పని అయిపోయింది, నువ్వు చనిపోతావు, నీ ఇల్లు చక్కదిద్దుకో అని చెప్పిన వెంటనే హిజ్కియా ఉపవాస ప్రార్థన చేస్తాడు. ప్రభువా, నాకు కొంత ఆయుష్కాలం పొడిగించు, నా రాజ్యాన్ని చక్కదిద్దుకోవాలి, నా కుటుంబాన్ని చక్కబెట్టుకోవాలని చెప్పినప్పుడు దేవుడు మరలా తనకు పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇస్తాడనే విషయం తెలుసు. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ మనష్షే ఎప్పుడు ప్రారంభించాడు? పన్నెండో ఏట ప్రారంభించాడు రాజ్యాన్ని పరిపాలన చేయడం. అంటే హిజ్కియాకి పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇచ్చే టైంలో ఈ యొక్క మనష్షే పుట్టాడు, అంతే కదా. అంటే తనకిచ్చిన పదిహేను సంవత్సరాల ఆయుష్లో అంటే మూడో సంవత్సరంలో పుట్టుంటాడు బహుశా. ఎవరు? ఈ మనష్షే. అంటే తన కుమారుడికి ఎన్ని మాటలు చెప్పుంటాడో చెప్పుంటాడో, నానా దేవుడు ఇలాంటోడు, దేవుడు చాలా గొప్పవాడు, దేవుడు నాకు నా జీవితాన్ని ఇచ్చాడు, దేవుడు మరలా నాకు ఆయుష్ ఇచ్చి నాకు రాజ్యం కోసం ఇచ్చాడు, కాబట్టి రాజ్యం చాలా జాగ్రత్త నాన్నని చెప్పి ఎంత చక్కగా బాధ్యతగా పెట్టి తన కుమారుడికి ఇచ్చి ఉంటాడు. బహుశా చాలా జాగ్రత్తగా ఇచ్చి ఉంటాడు. ఎందుకంటే రాజ్యాన్ని అంత చిన్న బాలుడికి రాజ్యం చేతిలో పెట్టడం అనేది ఆషామాషి విషయం కాదు. ఓకే, కాబట్టి చాలా జాగ్రత్తగా తన తండ్రి ఎన్ని మాటలు చెప్పుంటాడు. మీ అందరూ మనందరూ బాగా తెలుసు, దావీదు తన కుమారుడు సొలొమోను కూడా చాలా జాగ్రత్త చెప్తాడు, నాన్న నీకు డబ్బు ముఖ్యం కాదు, బంగారు వజ్ర వైడూర్యాలు అవన్నీ మనందరికీ మనం అవన్నీ చాలా ఉన్నాయి, కానీ దేవుని జ్ఞానం కావాలని అడుగుతాడు, అడుగు అడుగు అని సొలొమోను చెప్తాడు. ఇక్కడ కూడా బహుశా మనష్షే కూడా తండ్రి అలానే చెప్పుంటాడు, రాజ్యం చాలా జాగ్రత్త, రాజ్యం చాలా జాగ్రత్త అని చెప్పుంటాడు. కానీ ఇక్కడ మనష్షే చాలా చాలా క్రూరమైన పరిపాలన చేస్తాడండి. ఎంత క్రూరమైన పరిపాలన చేస్తాడంటే హిజ్కియా కంటే తన ముందు ఆహాజు అనే రాజు పరిపాలన చేస్తాడు. ఆహాజు ఆహాజు ఎవరంటే హిజ్కియా వాళ్ళ తండ్రి, అంటే వాళ్ళ తాతగారు చేసే పరిపాలన చేస్తాడు అనమాట. చాలా క్రూరమైన పరిపాలన చూడండి. చాలా ఆ ఆ చూడండి అక్కడ రెండో వచనం రాయబడుతుంది. ఇశ్రాయేలు ఎదుటి నుండి యెహోవా వెళ్ళగొట్టిన అన్ని జనులు చేసిన హేయక్రియలను అనుసరించి యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను. ఇతడు తన తండ్రిని హిజ్కియా పడగొట్టిన ఉన్న స్థలమును తిరిగి కట్టించి బయలుదేవత బలిపీఠం నిలిపి దేవస్థ దేవతా స్తంభం చేయించి ఆకాశ నక్షత్రాలన్నింటిని పూజించి కొలిచాడు. చూడండి ఏం చేస్తున్నాడంట, తన తండ్రి ఆహాజు రాజు అంటే హిజ్కియా యొక్క తండ్రి, హిజ్కియా తండ్రి అంటే ఆ మనష్షే యొక్క తాతయ్య గారు అంతకుముందు పరిపాలన చేసిన వాడు ఇప్పుడు ఏం చేసి ఏం చేశాడంటే ఆ ఆ బయలుదేవతలు తయారు బలిపీఠాలు తయారు చేయించాడు. అదేవిధంగా ఆ వాటన్నింటి పూజించేవాడు పూజించేవాడు అది అవన్నీ ఏం చేశాడు ఎవరు, ఈ హిజ్కియా అవన్నీ పడగొట్టాడు. అవన్నీ పడగొట్టేసి అరే అసలు మనం ఇలా చేయకూడదు, మనం దేవుని పిల్లలం అని చెప్పేసి హిజ్కియా చాలా చక్కని పరిపాలన చేశాడండి. చాలా చక్కని పరిపాలన చేశాడు. మొట్టమొదటిగా హిజ్కియా తన రాజ్యంలోకి వచ్చిన తర్వాత బలి బలి బలికి సంబంధించిన విగ్రహాలు ఏమన్నాయి ఇవన్నీ పడగొట్టేశాడండి. బలికి సంబంధించిన విగ్రహాన్ని పడగొట్టేశాడు. రెండోదిగా ప్రజలందరికీ ధర్మశాస్త్రం చాలా చక్కగా ధర్మశాస్త్రం గురించి ప్రతిరోజు ప్రజలందరి ఎదుట తెలియజేసేవాడు. ధర్మశాస్త్రం గురించి ప్రజలందరి ఎదుట ప్రజలందరికీ ఆ తెలియజేసేవాడు. వాళ్ళకి వాక్యం చదవాలని నేర్పించి అన్ని చాలా చక్కగా పరిపాలన చేశాడు. మూడోదిగా ఉపవాస ప్రార్థన ఎలా చేయాలి నేర్పించాడు. ఉపవాస ప్రార్థన ఎలా చేయాలి నేర్పించాడు. అంటే రాజ్యంలో ఆయన ఉన్నప్పుడు చాలా సుఖంగా ఉండేది, చాలా రాజ్యంలో ప్రజలందరూ చాలా ఆనందంగా ఉండేవారు. కానీ ఎప్పుడైతే మనష్షే వచ్చాడో రాజ్యంలో కలత మొదలైంది. చూడండి ఏం చేశాడు, బలిపీటలు కట్టించాడు, విగ్రహాలను పూజించడం మొదలు పెట్టాడు. ఇంకా చాలా భయంకరమైన పరిపాలన చేస్తాడండి. చూడండి ఇంకా అక్కడ అలా మనం ముందుకు వెళ్తే ఆ ఐదో వచనంలో, మరియు యెహోవా మందిర ఆవరణలో అతడు ఆకాశ ఆకాశ నక్షత్ర సమూహాన్ని బలిపీఠం కట్టించెను. బెన్హో బెన్హోయినము లోయనందు అతని కుమారులు అగ్నిగుండం దాటించి ముహూర్తాలను విచారించు, మంత్రములను చిల్లంగితనమును వాడుక చేయుచు, కర్ణ పిశాచంతో సోదిగంటతో సాంగత్యం చేయుచు, యెహోవా దృష్టికి బహుగా చెడు నడత నడుచు దేవుని కోపం పుట్టించాడు. ఏం చేస్తున్నాడండి? బలిపీఠం కట్టించడమే కాదు, వాటిని పూజించడమే కాదు, ఇంకేం చేస్తున్నాడు? సోదిగాలను తీసు తీసుకొచ్చాడు. అదేవిధంగా కర్ణ పిశాచగాలను తీసుకొచ్చాడు, చిల్లంగి వారు చిల్లంగి చేసే వాళ్ళని తీసుకొచ్చాడు. అంటే ఎలా ఎలా రాజ్యం తయారు చేసాడంటే వాడికి ఇష్టం వచ్చే విధంగా తయారు చేశాడు. ప్రేమ వాళ్ళారా, ఎవరైనా తెలిసి తెలియ తప్పు చేస్తే దేవుడు క్షమిస్తాడేమో, కానీ తెలిసి కూడా తప్పు చేస్తే మాత్రం ఖచ్చితంగా దేవుడు ఖచ్చితంగా శిక్ష వేస్తాడండి. తెలిసి తెలిసి మనం చాలాసార్లు కూడా మనం తెలిసి తెలియక తప్పు చేస్తాం, దాన్ని దేవుడు మన్నించొచ్చేమో బహుశా. కానీ తెలిసి తెలిసి చేస్తే మాత్రం దేవుడు ఖచ్చితంగా ఊరుకోడు. ఓకే, అయితే ఏం ఇక్కడ రాజుగారు ఏం చేస్తున్నారంటే చాలా చూడండి, చాలా చెడ్డ పరిపాలన, అసలు దేవుని నచ్చట్లేదు, ప్రజలకు నచ్చుతుందా తను చేసే పరిపాలన అంటే? ప్రజలందరూ ఏం చేస్తున్నాడు చూడండి, బహుగా కోపం దేవునికి పుట్టించాడు. ఇజ్రాయెల్ గోత్రం స్థానంలో నేను కోరుకున్న యెరూషలేమునందు నా నామం నిత్యం ఉంచెదను. నేను మోషే ద్వారా నియమించిన కట్టడలను, విధులను, ధర్మశాస్త్రం అంతటిని అనుసరించి నడుచుకున్నట్టుకై వారు జాగ్రత్త పడిన యెడల మీ పితరులకు నేను గాయపరిచిన దేశం నుండి ఇజ్రాయేలుకు నేను ఇక తొలగింపనని దావీదుతో అతని కుమారుడైన సొలొమోనుతో దేవుడు సెలవిచ్చిన మాటలను లక్ష్య పెట్టక దేవుడు వాగ్దానం ఇచ్చాడు. దేవుడు వాగ్దానం, ఇజ్రాయెల్ ప్రజల్ని నేను చూసుకుంటా, ఇజ్రాయెల్ ప్రజలకి హాని కలగకుండా దేవుడు చూసుకుంటా అని చెప్పి దేవుడు దేవుడు ఆ మోషేతో ఆజ్ఞ ఇచ్చాడు కదండి. ఈ ఆజ్ఞ అన్ని తెలుసు ఎవరికి? మనష్షేకి తెలుసు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి భక్తిలో పెరిగాడు. చిన్నప్పటి నుంచి తన తల్లి భక్తిలోనే పెంచి ఉంటారు, తన తండ్రి భక్తిలోనే పెంచి ఉంటాడు. ఈ విషయాలన్నీ తెలుసు. తెలిసినప్పటికి కూడా ఏం చేస్తున్నా అండి, ఆ విషయంలో అస్సలు జాగ్రత్త లేదు, ఆ విషయంలో అస్సలు భయమే లేదు. యాక్చువల్గా తెలిసి కాదు, తెలియక కాదు, తెలిసి దేవుడు అంటే భయం లేక, దేవుడు అంటే లక్ష్య పెట్టక ఈ పొరపాట్లన్నీ చేస్తున్నాడు, తప్పులన్నీ చేస్తున్నాడు. చూడండి, ఆ సొలొమోను దేవుడు సెలవిచ్చిన మాటలు లక్ష్య పెట్టక ఆ మందిరం నందు మనష్షే తాను చేయించిన చెక్కుడు విగ్రహాన్ని తయారు అక్కడ నిలిపాను. చూడండి, ఇన్ని చేస్తే ఏం చేస్తున్నాడు? ఆ మందిరంలో తాను స్వయంగా తయారు చేయించిన చెక్కుడు విగ్రహాలు మందిరంలో పెట్టాడు. చూడండి, ఈ ప్రకారం మనష్షే యూదావారిని యెరూషలేము కాపుర కాపురస్తులను మోసపుచ్చిన వాడే. చూడండి ఏం చేస్తున్నాడు, ప్రజలందరూ మోసం చేస్తూ ఇజ్రాయెల్ ఎదుట ఉండకుండా యెహోవా నశింపజేసిన అన్ని జనుల కంటేను వారు మరింత అక్రమంగా ప్రవర్తించినట్లు చేయుటకు కారకుడాయెను. చూడండి ప్రియమైన వాళ్ళారా, రాజు చెడిపోవడం మాత్రం కాదు, రాజు ఆలోచనలు చెడ్డ ఆలోచనలు పడడమే కాదు, ప్రజలను కూడా ఇబ్బంది పెడుతున్నాడు. ప్రజల్ని ప్రజలు కూడా చెడిపోవడానికి కారణమయ్యాడు. ప్రియమైన వాళ్ళారా, మనం చెడిపోతే ఒక ఎత్తు, కానీ పక్క ఉన్న వారిని కూడా చెడగొడితే మాత్రం దేవుడు అస్సలు ఊరుకోడండి. పక్కన ఉన్న వారిని మాత్రం చెడగొడితే దేవుడు అస్సలు ఊరుకోడు. ప్రజలను ఏం చేస్తున్నాడు, వీడు చెడిపోవడం మాత్రం కాకుండా పక్కనున్న వారిని కూడా చెడగొడుతున్నాడు. పక్కనున్న ప్రజలందరినీ కూడా నాశనం చేసేస్తున్నాడు. పక్కనున్న ప్రజలందరినీ కూడా ఆ బలి విగ్రహాల వైపు తిప్పుతున్నాడు, అటువైపు నడిపిస్తున్నాడు. నడిపించడంతో దేవుడికి చాలా కోపం వచ్చింది, చాలా కోపం వచ్చింది, చాలా కోపం వచ్చింది. చూడండి పదో అధ్యాయంలో యెహోవా మనష్షేకి అతని జనులకు వర్తమానాలు పంపినను వారు చెవి యొగ్గకపోయారు. దేవుడు వర్తమానం పంపాడు, హెచ్చరించాడు. ప్రియమైన వాళ్ళారా, మనం తప్పు మీద తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోతే మనం అనుకోవచ్చు మనకి ఎవరు చూడట్లేదు, మనం మనం ఎవరు పట్టించుకోవట్లేదని. కానీ దేవుడు చూస్తున్నాడు. కానీ ఇంకా మనకి ఎందుకు చూస్తున్నాడు? యాక్చువల్గా ఈ మనష్షే యాభై ఐదు సంవత్సరాలు పరిపాలన చేశాడు. యాభై ఐదు సంవత్సరాలు కూడా ఇదే పరిపాలన చేశాడు. అంటే భయంకరమైన పరి పరిపా పరిపాలన. ఆ ప్రజలను చాలా ఇబ్బంది పెట్టాడు. అసలు దేవుడు అసలు ఈ యొక్క మనష్షేని ఎందుకు క్షమించాలి? ఎప్పుడో చంపేయచ్చు కదా. దేవుడు ఆలోచన చేసుకుంటే తప్పమని లేచిపోతాడు రాజు. చాలా మంది రాజులు చాలా చాలా భయంకరంగా చచ్చిపోయారు. మనం చరిత్రలో చూసుకొని చాలా భయంకరం, ఇలా చంపేయచ్చు కదా మనిషి అని అంటే దేవుడు కేవలం ఒకటే, ఏంటి? ఆయన కృప. ఎక్కడైనా మారుతాడేమో అని చూశాడు, మారుతాడేమో అని చూశాడు, అవకాశం ఇచ్చాడు, క్షమించాడు. కానీ మనిషి ఏమయ్యాడండి, మారలే, మనష్షే మారలేదు. మారిపోయేసరికి దేవుడే చూశాడు. స్వయంగా దేవుడు ఏం చేశాడంటే పదో అధ్యాయం చూడండి, మనష్షేకును అతని జనులకును వర్తమానాలు పంపినను వారు చెవి యొగ్గకపోయారు. దేవుడే వర్తమానాలు పంపాడు, అరే మీరు చేస్తుంది తప్పు, కాబట్టి మీ ఎక్కడైనా సరిదిద్దుకోండి అని చెప్పి దేవుడు హెచ్చరించాడు. హెచ్చరించినా కూడా ఎవడు వినలే, ఎవరు వినలే, రాజు వినలే, తన పనివారు కూడా వినలే. చూడండి, ఎవరు వినకపోయేసరికి దేవుడే తాను మనష్షేకి బుద్ధి చెప్పాల్సిన పని అవకాశం వచ్చేసింది. దేవుడే బుద్ధి చెప్పాల్సిన టైం వచ్చింది. చూడండి పదకొండో అధ్యాయంలో, కాబట్టి యెహోవా అష్షూరు రాజు యొక్క సైన్యాధిపతులను వారి మీద రప్పించాను. చూడండి ఏమైంది, పదకొండో అధ్యాయంలో అష్షూరు రాజు యొక్క సైన్యాధిపతులను వారి మీద రప్పించాను. ప్రియమైన వాళ్ళ చరిత్రలో చూడండి, ఇజ్రాయెల్ ప్రజలు తప్పులు చేస్తున్న ప్రతిసారి కూడా దేవుడు శత్రు సైన్యంకి అప్పచెప్పాడు. ఇజ్రాయెల్ ప్రజలు దేవుని మర్చిపోయే ప్రతిసారి కూడా శత్రు సైన్యంకి అప్పచెప్పాడు. అప్పచెప్పడంతో మరలా ఏం చేసేవాళ్ళు, వాళ్ళు బానిసలుగా బ్రతికి మరలా వాళ్ళ దగ్గర పెట్టి చాకిరీలన్నీ చేసి కొన్ని దినాల తర్వాత దేవుడు వారికి గుర్తొచ్చేవాడు. దేవుడు గుర్తు రాగానే మళ్ళీ ఏం చేసేవారండి, వాళ్ళు దేవుని మొరపెట్టేవారు. ప్రభువా, ఆ దేవుడా, మేము తప్పు చేస్తే మమ్మల్ని క్షమించండి, ఎక్కడైనా మా బ్రతుకులు మార్చుకుంటాం, మమ్మల్ని క్షమించండి, మేము బ్రతుకులు మార్చుకుంటాం క్షమించండి అని చెప్పగానే దేవుడు మరలా కనికరించేవాడు, వారిని కనికరించేవాడు. ప్రియమైన వాళ్ళారా, దేవునికి ఒక మంచి లక్షణం ఉంది. ఏంటో తెలుసా? నేను తప్పు చేశాను, నన్ను క్షమించని దేవుని దగ్గర ప్రాధేయపడితే ఖచ్చితంగా క్షమించగల సమర్థుడు. మనం ఒక తప్పు చేస్తే మనం వారు ఎవరు క్షమించకపోవచ్చు, మనం ఒక పాపం చేస్తే మన కుటుంబం గెంటేయవచ్చు, కానీ దేవుడు మాత్రం మరలా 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 అవకాశం ఇస్తూనే ఉంటాడు, అవకాశాలు ఇస్తూనే ఉంటాడు. ఇక్కడ మనష్షే విషయంలో కూడా సేమ్ అదే జరిగింది. మనం అనుకోవచ్చు, ఎంత చెడ్డ రాజు కదా వీడు, ఆ ప్రజలందరినీ చాలా ఇబ్బంది పెట్టాడు. యాభై ఐదు సంవత్సరాలు తక్కువ కాలం ఏం కాదు, దాదాపు యాభై ఐదు సంవత్సరాలు హింస పెట్టాడు ప్రజలందరినీ. క్రైస్తవులైన అందరినీ ఏం చేశాడు, మీ అందరూ అన్ని దేవతలను పూజించాలి, బలిపీఠాలు కట్టాలి, ఇవి చేయాలి అవి చేయాలని చెప్పి దేవుని పరువు తీశాడు. దేవుని యొక్క పరువు తీసి ప్రజలందరినీ తన వైపు తిప్పుకొని వీడు చెడిపోవడమే కాకుండా ప్రజలందరూ చెడగొట్టేశాడు చెడగొట్టేశాడు. దేవుడు క్షమించాలా? ఖచ్చితంగా చంపేయాలి, యాక్చువల్ చంపి నాశనం చేసేయాలి. కానీ దేవుడు అవకాశం ఇచ్చాడు, మనష్షేకి అవకాశం ఇచ్చాడు. అవకాశం ఇవ్వడంతో అక్కడ అయినా మారలేదు. చూడండి అక్కడ ఏమని జరిగింది, అషూర్ రాజు అషూర్ రాజు యొక్క సైన్యాధిపతులు వారి వారికి రప్పించెను. మనష్షే తప్పించుకొని పోకుండా వారు అతను పట్టుకొని గొలుసులతో బంధించి అతను బబులోను తీసుకొని పోయారు. ఏమైందండి, అతను బంధించేశారు. ఎవరు? అషూర్ రాజు యొక్క సైన్యాధిపతులు బంధించేశారు. ఎలా? తప్పించుకొని పోకుండా, తప్పించుకొని పోకుండా. ప్రేమ వర్లరా, దేవుడు అవకాశం ఇచ్చేటప్పుడు ఎంతైనా అవకాశం ఇస్తాడండి, ఎంతైనా అవకాశం ఇస్తాడు. అక్కడ యాక్చువల్గా అషూర్ రాజుకు దొరికిపోతే యాక్చువల్గా చంపేయాలి, కానీ అక్కడ కూడా చంపలేదు, అక్కడ కూడా చంపలేదు. ఆ యొక్క ఎవరిని, మనష్షేని చంపలేదు దేవుడు. జస్ట్ తన వాళ్ళ చేతి నుండి తప్పించుకోకుండా చేశాడంట. జస్ట్ బంధిం బంధింపబడే విధంగా, అంటే వాళ్ళకి బంధింపబడే విధంగా చేశాడు. చేసిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, అతను పట్టుకొని గొలుసుతో బంధించి అతని బబులోను తీసుకొని పోయిరి. అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడని యెహోవాకు బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలెడగా ఆయన అతని ఆ విన్నపములు ఆలకించి యెరూషలేముకు అతని రాజ్యంలోనికి అతను తిరిగి తీసుకొని వచ్చినప్పుడు యెహోవా దేవుడే ఉన్నాడని మనష్షే తెలుసుకున్నాడు. ప్రియమైన వాళ్ళారా చూడండి, బంధింపబడిన తర్వాత తాను చాలా హింసలు పడ్డాడు. ఆ రాజ్యాన్ని తీసుకెళ్లి తనను బంధించి హింసలు నానా హింసలు పెట్టిన తర్వాత అప్పుడు గుర్తొచ్చాడు దేవుడు. అప్పుడు గుర్తొచ్చాడు. ఇప్పుడు దాదాపుగా డెబ్బై సంవత్సరాలు అయిపోయిన తర్వాత దేవుడు గుర్తొచ్చాడు. దేవుడు గుర్తొచ్చి అప్పుడు అంటున్నాడు, ప్రభువా నేను తప్పు చేశాను, ప్రభువా నా రాజ్యంలో ప్రజలందరినీ చెడగొట్టడం కారణం నేనే, నా రాజ్యం చెడిపోవడం కారణం నేనే, ప్రభువా ఇక నన్ను క్షమిస్తావా, ఇక నన్ను క్షమించు, నా బ్రతుకు నేను మార్చుకుంటా అని చెప్పి ఏం చేస్తున్నాడండి, మొట్టమొదటిగా ఏం చేస్తున్నాడు, శ్రమలో ఉన్నప్పుడు శ్రమలో ఉన్నప్పుడు యాక్చువల్గా మరొక మనిషికి ఉన్న సహజమైన లక్ష్యం ఏంటంటే శ్రమలో ఉన్నప్పుడే దేవుడు గుర్తొస్తాడు, శ్రమలో ఉన్నప్పుడే దేవుడు కనబడతాడు. మనం సంతోషంగా ఉన్నాం అనుకోండి అసలు దేవుడు గుర్తురాడు. ఎందుకంటే మన సంతోషంగా ఉన్న కారణానికి దేవుడే కారణం. మన సంతోష సంతోషంగా ఉన్న కారణం దేవుడే, కానీ దేవుడు గుర్తురాడు. అందుకే శ్రమలు పడతాడు దేవుడు కావాలని. చాలాసార్లు పరీక్షిస్తాడు దేవుడు, ఎందుకో నా కుమారుడు కరెక్ట్గా ఉన్నాడు అని చెప్పి. అబ్రహాము తన కుమారుడు మీద ప్రేమ పెంచుకున్నప్పుడు ఏం చేశాడండి, పరీక్షించాడు, శ్రమ చిన్న శ్రమ పెట్టాడు, శ్రమలో పాస్ అయ్యాడు లేదా. యోబుని పరీక్షించాడు, శ్రమలో పాస్ అయ్యాడు లేదా. కానీ కొందరు మాత్రం పాస్ అవ్వలేకపోయారు, ఆ శ్రమలో జయించలేకపోయారు. చూడండి ఇక్కడ ఏం చేస్తున్నాడు, తన శ్రమలో ఉన్నప్పుడు దేవుడిని యెహోవాను బతిమాలుకొని మరి ఏం చేశాడు, అప్పుడు దేవుని బతిమాలుతున్నాడు. రెండోదిగా తమ పితరుల సన్నిధిని తన తాను బహుగా తగ్గించుకొని, అంతవరకు క్రూరుడు, ఎవరు చెప్పినా వినలే, ఎవరు ఎన్ని మాటలు చెప్పినా వినలే. ఎంతమంది చెప్పుకుంటారు, పెద్దలు ఉంటారు కదండి, అదే ఆ హిజ్కియా దగ్గర పనిచేసిన వాళ్ళు చాలా మంది చెప్పుకుంటారు కదా, నానా నువ్వు చేసిన పరిపాలన చాలా తప్పు, చాలా తప్పుడు పరిపాలన చేస్తున్నావు, దేవుని శిక్ష శిక్ష అనుభవిస్తావు ఖచ్చితంగా అని చెప్పి చాలా మంది చెప్పుకుంటారు. ఎవరు చెప్పినా వినలేదు, దేవుడు చెప్పినా కూడా ఆలకించలేదు.
అయిపోయిందా?
ఇప్పుడు తగ్గించుకుంటున్నాడు అంట, బతిమాలుకొని తగ్గించుకొని మొరలెడుతున్నాడు.
తీసుకో.
అంటే మొరలెడుతున్నాడు అంటే బతిమాలుతున్నాడు,
వచ్చేస్తావా?
తాళములు వేసాను మళ్ళీ ఇక్కడ ఇక్కడ తాళములు వేసాను.
ప్రాధేయపడుతున్నాడు, ప్రభువా నాకు క్షమించు దేవుడా, నన్ను క్షమించు, నా బ్రతుకుని మార్చుకుంటే ఇకనైనా మంచి పరిపాలన చేస్తానని చెప్పి మొరలెడుతున్నాడు.
మీరే వేసుకోండి. ఇక్కడ పెడతారు మీరే, మీ మటుకు తాళం మీరే.
దేవుడు ఆయన విన్నపాలను ఆలకించాడు.
తడిసిపోండి అయితే
ప్రియమైన వారలారా, నువ్వు ఎంత భయంకరమైన పాపం చేసినా, ఎంత తప్పు చేసినా, ఎంత చెడ్డగా ప్రవర్తించినా, ఏం చేసినా దేవునికి ప్రాధేయపడితే, దేవునికి మొర దేవునికి మొరపెడితే
ఇదిగోండి.
సరే ఓకే సర్లే.
ఖచ్చితంగా దేవుడు ఆలకిస్తాడు. ఖచ్చితంగా దేవుడు క్షమిస్తాడు. దేవుడు చెడ్డవాడు కాదు. నువ్వు ఎంత భయంకరమైన పాపం చేయి, దేవుడు క్షమిస్తాడు. దేవుడు క్షమిస్తాడు. తనకు తనకు ఆ యొక్క గొప్ప లక్షణం ఉంది, క్షమించగల సమర్థం.
అది ఇసుక వేస్తాము.
కానీ ఆ క్షమింపబడిన నీవు మరలా తప్పు చేయకూడదు. మనిషి తాను కూడా అంతే, తప్పిపోయిన కుమారుడు వలె కనబడుతున్నాడు ఇక్కడ.
కొద్దిగా రేల్స్ కట్ట ఒకటి వేద్దామని స్నానంకి తడిసిపోతున్నారు.
తప్పిపోయిన కుమారుడు తప్పు చేశాడు. తప్పు చేసి మరలా తండ్రి దగ్గరికి వచ్చి మరలా తప్పుకోలేదు, మరలా నాకు సగం ఆస్తుంది కదా దాంట్లో మళ్ళీ పట్టుకెళ్ళిపోతాను అనుకోలేదు.
తారపం మందరం లేదు, తారపం లేదు.
తండ్రి దగ్గరికి వచ్చాడు, చాలా చక్కగా బ్రతికాడు. అది అవమానం కనబడుతుంది.
చూస్తాం చూస్తాం టైంకి చంపేస్తాం.
ఇక్కడ కూడా ఈ యొక్క తప్పిపోయిన కుమారుడు వలె కనబడిన ఈ రాజు తండ్రిని ప్రాధేయపడ్డాడు, బతిమాలుకున్నాడు.
అడుగుతాను అడుగుతాను అడుగుతాను
అదేవిధంగా ప్రార్థన చేశాడు, మొరల మొర మొరపెట్టాడు దేవునికి. మొరపెట్టి, దేవుడా నేను మరలా తప్పు చేయను, మరలా తప్పు చేయను, నాకు ఒక అవకాశం ఇవ్వు.
అడుగుతాను, మళ్ళీ అడుగుతాను.
యెరూషలేమునకు అతని రాజ్యంలోనికి అతన్ని తిరిగి తీసుకొని, అంటే దేవుడే తప్పించాడు. ఎక్కడి నుంచి? ఆ యొక్క రాజు దగ్గర నుంచి, ఆ అషూర్ రాజు దగ్గర నుంచి తప్పించి మరలా యెరూషలేం తీసుకొచ్చాడు. తీసుకొచ్చినప్పుడు యెహోవా దేవుడే ఉన్నాడని మనష్షే తెలుసుకున్నాడు. అప్పుడు తెలుసుకున్నాడు. బహుశా తనకు తన పిల్లాడిగా ఉన్నప్పుడే తనకు తెలుసు, కానీ అన్ని తెలిసినా కూడా చెడ్డగా ప్రవర్తించాడు. మరలా తనకు గుర్తొచ్చింది, ఆ దేవుడు మనకు నిజమైన దేవుడు మనం వెనుకున్నాడు, ఆయన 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 అడుగుజాడలోని పరిపాలన చేయాలి, ఆయన చెప్పేటట్లు నేను చేయాలని చెప్పి ఇప్పుడు తెలుసుకున్నాడు. తెలుసుకొని మరలా ఏం చేశాడండి, ఏవైతే బలి విగ్రహాలు పెట్టాడో, ఏవైతే ఆ యొక్క కట్టడాలు కట్టించాడో, ఏవైతే తప్పుడు విగ్రహాలన్నీ చేశాడో అవన్నీ పడగొట్టాడు. పరిశుద్ధ బైబిల్ మందిరంలో ఏవైతే విగ్రహాలు పెట్టాడో అవన్నీ ఎరగొట్టేసి మరలా ఏం చేస్తాడంటే ప్రజలందరికీ చెప్పాడు, ఇదిగో ఇవన్నీ నేను చేసిన తప్పుడు పరిపాలన, నేను క్షమించండి, ఇది నేను చేసిన తప్పు, నేను చేసిన తప్పుకి నేను శిక్ష అనుభవించాను, కాబట్టి మీరు ఎక్కడి నుంచి ఆ తప్పుని మరలా చేయొద్దు, మరలా చేయొద్దు, నేను చేసినట్టు తప్పుని చేయొద్దు అని చెప్పి మరలా రాజ్యంలో ప్రజలందరికీ దేవుని వైపు నడిపించాడు. దేవుని వైపు నడిపించినట్లు మనం చూస్తాం. అదే ఆ దినవృత్తాంత గ్రంథం మీరు ఇరవై అధ్యాయం వరకు చూసుకుంటే మరలా తాను విగ్రహాలు ఎక్కడైతే బలిపీఠం కట్టించడం అవన్నీ తీసేసి దాని ప్లేస్ లో మరలా చక్కగా తను పరిపాలన చేసినట్టు మనం చూస్తాం. ప్రియమైన వారులారా, దేవుడు ఇప్పుడు కూడా అంతే అండి. మన తప్పును మనం తెలుసుకొని దేవుని దగ్గర ప్రాధేయపడితే దేవుడు ఖచ్చితంగా క్షమిస్తాడు. ఎందుకు తెలుసా? నినవే ప్రజలు తప్పు చేశారు. తప్పు చేసినప్పుడు దేవుడు వెంటనే వెంటనే రెస్పాండ్ అయ్యాడా? వెంటనే రెస్పాండ్ అవ్వాలి, అవకాశం ఇచ్చాడు. యోనాను పంపించాడు. యోనాను పంపించి వాళ్ళ బతుకులు అప్పటికి మార్చుకుంటే ఓకే, మార్చు